రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Samba Agro Farms. ఇంతకుముందు వీడియోలో మాకు ఎందుకు లక్షల్లో ఆదాయం రాలేదు, ఎన్ని రకాల నష్టపోయామని చెప్పాను. వీడియో చూడని వాళ్ళు ఐ బటన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో సన్నజీవాలు పెంచే రైతులు దళారులు, వ్యాపారస్తుల చేతిలో ఎలా నష్టపోతారో చూద్దాము. ఎప్పుడైనా కానీ మనం పిల్లలు అమ్మాలనుకున్నప్పుడు మన ఫామ్ దగ్గరికి లేదా ఇంటి దగ్గరికి వ్యాపారస్తులు వచ్చారనుకోండి, అప్పుడు మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. మనం ఒక రేటు చెప్తాము, వాళ్ళు ఒక రేటు అడుగుతారు. ఎవరో ఒకరు మన చుట్టుపక్కల ఉన్నవారు వచ్చి రేట్ ఫిక్స్ చేస్తారు. అప్పుడు మనకి ఇష్టమైతే ఇస్తాము, లేకపోతే ఇవ్వము. కాకపోతే మనకు అసలైన టెన్షన్ ఎప్పుడు మొదలవుతుందంటే, ఎవరో ఒకరు వచ్చి రేటు కుదరక వెళ్ళిపోతారు, తర్వాత ఎవరు రారు. అప్పుడు మనకు చాలా టెన్షన్ మొదలవుతుంది. దానికి కారణము మనం ఎక్కువ రేట్ అయినా చెప్పి ఉండొచ్చు, లేకపోతే మనం పెంచుతున్న విషయం ఎవరికీ తెలియకపోవచ్చు, లేదా అప్పుడు సీజన్ ఉండకపోవచ్చు. కాబట్టి మనం పొట్టేలు పెంచుతున్న విషయం ఖచ్చితంగా ప్రచారం చేసుకోవాలి. మనము పిల్లల్ని అమ్మాలనుకున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతులతో మాట్లాడి సీజన్ ఎలా ఉంది, ఒక కిలో లైవ్ వెయిట్ మార్కెట్లో ఎంత రేటు ఉందని తెలుసుకొని దాని ప్రకారం మన పిల్లలు వెయిట్ వేసుకుని అప్పుడు మన దగ్గరికి వచ్చిన వ్యాపారస్తులకి కేజీ లెక్కన అడిగినా లేకపోతే పిల్లల లెక్కన అడిగినా ఇవ్వవచ్చు. ఒకవేళ కేజీ లెక్కన అడిగారనుకోండి, మార్కెట్ రేట్ కంటే ఒక 50 రూపాయలు ఎక్కువ చెప్తే వాళ్ళు మార్కెట్ రేటుకి వస్తారు. అదే పిల్లల లెక్కన చెప్తే ఒక 1000 రూపాయలు ఎక్కువ చెప్పవచ్చు. మన రేటు దగ్గరికి వచ్చి నచ్చితే తీసుకుంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. వ్యాపారస్తులే కాకుండా కటిక వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వస్తే వాళ్ళు అడిగే వ్యాపారం ఇంకోలా ఉంటుంది, వ్యాపారస్తులు వస్తే ఇంకొక విధంగా ఉంటుంది. అదే మీరు మీ దగ్గరలో ఉండే సంతలో మీ బ్యాచ్ మొత్తం అమ్మడానికి తీసుకెళ్లారనుకోండి, అక్కడ మీ పరిస్థితి దళారుల చేతిలో చాలా దారుణంగా ఉంటుంది. మీరు వెళ్ళంగానే చాలామంది వస్తారు. ఉదాహరణకు ఒక పిల్ల మీరు 11,000 చెప్పినారు అనుకోండి, వాళ్ళు వెంటనే 8,000 నుంచి అడుగుతారు, చివరికి 9,000కు వచ్చి వెళ్ళిపోతారు. కొందరైతే వచ్చి మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ కూడా చేస్తారు. అది ఎలాగంటే, మీరు పిల్లలకు ఫుల్గా నీళ్ళు దాపారు, అందుకోసం ఇట్లా ఫుల్ నిండుగా కనపడుతున్నాయి, లేకపోతే ఫుల్గా మార్నింగ్ జొన్నలు పెట్టేసి సంతకు తీసుకొని వచ్చినారు, దీంట్లో బలం లేదు ఏం లేదు అంటారు. ఇంకా కొందరు వచ్చి ఇవి ఫామ్లో పిల్లలు మటన్ అసలే టేస్ట్ ఉండదని ఇంకొందరు అంటారు. ఇంకా కొందరు ఇవి ఫామ్లో పెంచిన పిల్లలు కాబట్టి కొవ్వు ఎక్కువ ఉంటుంది అని ఇలాగా ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అంటారు. ఇంకా కొందరు అయితే వచ్చి పిల్లలను పట్టుకొని చూసి, చేతులు వేసి చూసి, ఇది మొత్తం బొచ్చే ఏం లేదు, దీనికి ఎందుకు అంత రేటు, 8,000కి ఇస్తావా 9,000కి ఇస్తావా అని ఫస్ట్ అడిగినట్లే మళ్ళీ అందరూ అడుగుతారు. అప్పుడే మీకు మళ్ళీ ఇంకొకసారి టెన్షన్ మొదలవుతుంది. ఇలాంటివి చాలా చాలా జరుగుతాయి. మనం మాత్రం అసలు డీలా పడిపోకూడదు. డీలా పడినామనుకోండి, అందరూ ఇట్లా అడుగుతున్నారు మార్కెట్లో రేట్ లేదేమో అని చెప్పేసి మనం 9,000కే ఇచ్చేస్తాము. అలాగే టెన్షన్ పడకుండా ముందుగానే ఇంట్లోనే వెయిట్ వేసుకొని మీ పిల్ల ఎంత విలువ చేస్తుందో చూసుకొని దాని ప్రకారం సంతకు తీసుకొచ్చిన తర్వాత దాని ప్రకారం రేటు చెప్పి గట్టిగా ఉండండి. ఎవరో ఒకరు రానే వస్తారు, వచ్చి కొంటారు. ఒకవేళ మిగిలితే మీరేం బాధపడద్దండి, వెనక్కి తీసుకొచ్చేసేయండి. ఈ సంతలో కాకుంటే ఇంకొక సంతలో కూడా అమ్ముకోవచ్చు. మా అనుభవం ప్రకారము ఈ బ్యాచ్ మొత్తం పిల్లలన్నీ సంతకు తీసుకోపోకుండా పోవడమే మంచిది.
ఎందుకంటే మీరు పిల్లలన్నీ సంతకు తీసుకెళ్లారనుకోండి, మీకు వచ్చే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కొన్ని సంతల్లో గేట్ ఉంటుంది అనమాట, అంటే పిల్లకి 20 రూపాయలు, 30 రూపాయలు. సో ఇలాంటి ఖర్చులన్నీ చాలా ఎక్కువ అవుతాయి. సో వీటన్నింటినీ మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే అదే ఏదో ఒక రేటుకి అమ్మేద్దాంలే అని ఒక మైండ్ సెట్లో మీరు ఉండి తక్కువ రేటుకి అమ్మేస్తారు. అదే మీరు ఒకే సైజు ఉన్న పిల్లలు, అంటే ఒక ఉదాహరణకు ఒక 10 పిల్లలు మీరు సంతకు తీసుకుపోయారనుకోండి, మీకు వచ్చే ఖర్చు కూడా చాలా తక్కువ వస్తుంది. మీ దగ్గర 10 ఉంటాయి కాబట్టి మీరు ఫోకస్డ్గా ఉండి వెయిట్ చేసి మీకు నచ్చిన రేటుకి మీరు అమ్మవచ్చు. ఒక వారం అమ్ముకోకపోయినా ఇంకొక వారంలో అమ్మవచ్చు. ఒకవేళ ఒక వారంలో రేట్ తక్కువ ఉన్నా ఇంకొక వారంలో రేట్ ఎక్కువగా ఉండడం వల్ల మీరు నష్టాన్ని యావరేజ్ చేసుకుంటా పోవచ్చు. సో అది బెస్ట్ వే. కొన్ని కొన్ని పిల్లలు అమ్ముకోవడం చాలా మంచి పద్ధతి. ఇవన్నీ మా అనుభవం ప్రకారం మేము నేర్చుకునేది. మీకు ఇలాంటి సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం ఎంతో కష్టపడి పెంచిన పొట్టేళ్ళని సరైన రేటుకు అమ్మకపోతే మనం లాభాలు ఉండడం చాలా కష్టము. నేను చెప్పిన విషయాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో రైతులు ఇంకా ఎన్ని విధాలుగా నష్టపోతారో అని మాట్లాడుకుందాం.